ఫైవ్ పీసెస్ ఉన్నాయి. సెట్ వైజ్ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. మీ అందరికీ తెలుసు. అయినా ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియోని చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం చెప్పాలనుకుంటున్నాను, అన్ని కలెక్షన్ మీరు ఇక్కడ సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ లేదు. బ్యాక్గ్రౌండ్ లో అయితే మీరు చూస్తున్నారు already semi silk saree department ఉంది కదా, ఎయిటీ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది అనమాట. కలర్ షేడ్ చూస్తున్నారా, త్రీ ఫోర్ కలర్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా చూడండి, మొత్తానికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ పీస్ ఇక్కడ ఇచ్చేసారనమాట. కాటన్ లో కూడా ఇంకొకటి మటీరియల్ తీసుకొని వచ్చానండి. మన దగ్గర Chanderi cotton, pure cotton, linen cotton, different different fabric లో కలెక్షన్స్ అనేది ఇక్కడ దొరుకుతుంది. బిని సిల్క్ కాటన్ లో కూడా ఈ మధ్య చాలా ట్రెండింగ్ నడుస్తుంది. కాటన్ సారీస్ డిపార్ట్మెంట్ లో మనం వచ్చేసామన్నమాట. మొత్తం ఒక లుక్ ఇవ్వండి, ఈ మొత్తం లుక్ వేస్తున్నారా? కాటన్ సారీ డిపార్ట్మెంట్ లో ఉన్నాము. ఆ, నా బ్యాక్గ్రౌండ్ లో కస్టమర్ ఉన్నారు. I think Nepal అనుకుంటా. ఆ, అంతా ఒర్ ఒరుకుంటా నేను చెప్పలేను కదా, అందుకే అంత స్లోగా చెప్తున్నాను. సో కస్టమర్ అనేది ఆల్ ఓవర్ ఇండియా నుంచి మన దగ్గర ఇక్కడ వచ్చేస్తారు. అది ఆసాం అయినా, అది నేపాల్ అయినా, అది మధ్యప్రదేశ్ అయినా, యూపీ అయినా, ఆ, మన మహారాష్ట్ర, మన సౌత్ అండ్ మన నార్త్ ఈస్ట్, అలాంటిది ఎక్కడెక్కడ స్టేట్ ఉన్న వాళ్ళు అందరు మన అజ్మేరా ఫ్యాషన్ లో వచ్చేసారనమాట. అజ్మేరా ఫ్యాషన్ లో మన దగ్గర ఇక్కడ all over India state wise taste ఉంటుంది, ఓకేనా? అంటే మన సౌత్ సైడ్ మన పట్టు సారీ, మన కాంజీవరం సారీ, మన కచ్చి కంచి పట్టు సారీస్, అలాంటిదే మన మహారాష్ట్ర సైడ్ పైఠని సారీ, ఇరికల్, కాట్పదర్ సారీస్ అలాంటిది కలెక్షన్ అంటారు. అలాంటిదే మన U P Bihar side bridal sari, work sari అలాంటిది కలెక్షన్ అంటారు. సో ఫ్రెండ్స్, మన దగ్గర అలాంటిది ఆల్ ఓవర్ ఇండియాలో ఉండేటివన్నీ టేస్ట్ ఇక్కడ మన అజ్మేరా ఫ్యాషన్ లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని కలెక్షన్ ని షేర్ చేస్తున్నానండి ఈ వీడియోలో చూడండి. Which one వచ్చేసి ఫైవ్ పీసెస్ ఉన్నాయి. సెట్ వైజ్ పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. మీ అందరికీ తెలుసు. అయినా ఎవరైనా ఫస్ట్ టైం మన ఈ వీడియోని చూస్తున్నట్టయితే వాళ్ళ కోసం చెప్పాలనుకుంటున్నాను, అన్ని కలెక్షన్ మీరు ఇక్కడ సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట. సింగిల్ ఐటమ్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ లేదు. వన్ మోర్ థింగ్, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదండి. ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమౌంట్ మీరు కంపల్సరీగా పెట్టాల్సిందే అనమాట. సో which one తక్కువ రేట్లో కలెక్షన్స్ కూడా ఇక్కడ దొరుకుతుందండి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో, హోల్సేల్ రేట్ కన్నా ఇంకా తక్కువ రేట్ లో మన దగ్గర ఇక్కడ కలెక్షన్ ప్రొవైడ్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ లో అయితే మీరు చూస్తున్నారు already semi silk saree department ఉంది కదా, ఎయిటీ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను వన్ నాట్ టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ I department లో ఉన్నాను. Which one is cotton saree. Cotton sarees లో కూడా వచ్చేసి six point thirty meter length ఉంటుంది అనమాట. చూడండి, ఇది యాక్చువల్లీ విత్ లెంత్ ఉంది. నార్మల్ లెంత్ అనేది మన దగ్గర సిక్స్ పాయింట్ థర్టీ మీటర్. కొన్ని సారీస్ లో ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కొన్ని సారీస్ లో వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తానండి, which blouse concept.
ఇది చూడండి, మన సౌత్ ప్యాటర్న్ కి సంబంధించిన ఇలాంటిది కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. Soft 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 pure cotton చూడండి. కలర్ షేడ్ చూస్తున్నారా? త్రీ ఫోర్ కలర్ షేడ్స్ ఉన్నాయి దీంట్లో. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ కూడా చూడండి, మొత్తానికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ పీస్ ఇక్కడ ఇచ్చేసారనమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే ఫ్లోరల్ డిజైన్ చూడండి. ఫ్లోరల్ డిజైన్ లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. Which one is this one? Blouse piece. Okay, blouse piece కూడా మీరు చూడండి. ఈ విధంగా ఇంకా మోస్ట్ చూడండి, ఇక్కడ కూడా ఆల్రెడీ కస్టమర్స్ ఉన్నారు. వైట్ కలర్ కాంబినేషన్ చాలా మందికి కొంచెం సేమ్ టు సేమ్ వేర్ చేసుకోవాలని అంటారు కదా, సో వాళ్ళ కోసం ఇలాంటిది బల్క్ లోనే ఒకటే సేమ్ కలర్ లో దొరుకుతుంది. కానీ దీంట్లో చిన్న చిన్న బుట్టాస్ ఉంటాయి కదా, అవి డిఫరెంట్ ఉంటాయి. కామన్ కలర్ ఇది వచ్చేసి చూడండి, ఫోర్ పీస్ ఉన్నాయి. ఫోర్ కామన్ వైట్ కలర్ ఉంటుంది. అయినా దీనిలో చిన్న చిన్న బుట్టాస్ డిజైన్ ఇచ్చారు కదా, అది కొంచెం డిజైన్ డిఫరెంట్ ఉంటుంది. చూడండి, వైట్ కలరే వచ్చేస్తుంది ఫోర్ పీస్ లో. అలాంటిది అంటే మనం సేమ్ టు సేమ్ క్యారీ చేసుకోవాలి పెళ్లిలో అయినా లేకపోతే ఏదైనా ఫంక్షన్ లో అయినా, అలాంటి వాళ్ళకైతే ఇలాంటిది కలెక్షన్స్ ఓకే. ఇలాంటిది కలెక్షన్స్ కూడా మీ షాప్ లో మీరు పెట్టుకోండి. నెక్స్ట్ కాంబినేషన్ అయితే ఇలాంటిది కాటన్ లో, కాటన్ లో కూడా ఇంకొకటి మటీరియల్ తీసుకొని వచ్చానండి. మన దగ్గర Chanderi cotton, pure cotton, linen cotton, different different fabric లో కలెక్షన్స్ అనేది ఇక్కడ దొరుకుతుంది. బినీ సిల్క్ కాటన్ లో కూడా ఈ మధ్య చాలా ట్రెండింగ్ నడుస్తుంది. అలాంటిది కలెక్షన్స్ కూడా దొరుకుతాయండి. ఇది వచ్చేసి మీరు చూడండి, లాస్ట్ సారీ చూపిస్తున్నానండి. ఇది చూడండి, ఈ సారీ కూడా నిజంగానే చాలా బాగుందండి. ఫొటోస్ లోనే ఇలాంటిది ఉంటే రియల్ గా ఎట్లా ఎంత బాగుంటుందో సారీ చూడండి. This one కొంచెం red and maroon colour combination లో గ్రీనరీ కలర్ కాంబినేషన్ లో ఈ డిజైనర్ మటీరియల్ తీసుకొని వచ్చాను. దీనిలో అయితే ఫోర్ పీసెస్ లేకపోతే సిక్స్ పీసెస్ ఉంటాయి. అలాంటిది లెనన్ ఫ్యాబ్రిక్ లో కూడా సాఫ్ట్ సాఫ్ట్ పెస్టల్ కలర్ లో కూడా ఇలాంటిది బ్యూటిఫుల్ జరీ వర్క్ లైనింగ్ తో పాటు నిజంగానే చాలా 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 బాగున్నాయండి. ఇలాంటిది కలెక్షన్ చూడండి, ఇక్కడ దాకా అంటే లెంత్ ఇక్కడ దాకా వచ్చేస్తుంది, అంతలా హైట్ గా ఈ కలెక్షన్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు కొన్ని కొంతమంది చాలా మంది కాటన్ సారీస్ గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ వీడియోలో, సో I think ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి లైక్ చేయండి. మనం ఇలాంటిది మోస్ట్ ట్రెండింగ్ బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.